దీన్ని?
అర్జున్, నిజంగా మే పదమూడో తేదీన ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి సార్వత్ర ఎన్నికల్లో అయితే ఒక నిశ్శబ్ద యుద్ధం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. నాటి నుంచి నేటి వరకు కూడా ఏదైతే మూడు వారాల పాటు కూడా ఒక నరాలు తెగే ఉత్కంఠ అయితే మాత్రం అందరూ వేచి చూశారు, ఎప్పుడైతే కౌంటింగ్ జరుగుతుందా అని. ఈ క్రమంలో ఎంతోమంది ఎగ్జిట్ పోల్స్ కానీ సర్వే సంస్థలు వాళ్ళ యొక్క అభిప్రాయాలని వాళ్ళ యొక్క ఎగ్జిట్ పోల్స్ని వ్యక్తం చేసినప్పటికి కూడా ఎవరైతే ఓటర్ నాడినైతే అంచనా వేయలేనటువంటి పరిస్థితి. అన్ని రాజకీయ పార్టీలు కూడా ధీమాలను వ్యక్తం చేసిన నేపథ్యంలో వాళ్ళన్నిటికీ కూడా వాటన్నిటికీ కూడా ఈ రోజు తెరబడి ఉన్న పరిస్థితి. ఏదైతే సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి బలపరిచిన అభ్యర్థులు అయితే ఊహించని స్థాయిలో ఊహించని రీతిలో అయితే ముందంజలో ఉన్నారు. ఏదైతే సంబంధించి అందరూ కూడా ఏదైతే జనసేన కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కానివ్వండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే మాత్రం ఏదైతే ఎన్నికల బరిలో దిగినటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ రోజున కౌంటింగ్ జరుగుతున్న నేపథ్యంలో అందరూ కూడా ముందులో ఉన్న పరిస్థితి. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు కూడా ఎవరైతే సతీష్ గారు ఉన్నారు, గవిని, ఈయన పెమ్మసాని గారికి సంబంధించినటువంటి చీఫ్ ఏజెంట్గా కూడా ఆయన కౌంటింగ్లో పాల్గొ పంచుకున్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడండి. సార్, నిజంగా ఎవరు ఊహించిన స్థాయిలో కూడా అయితే ఫలితాలు అయితే వస్తున్నటువంటి పరిస్థితి, మెజార్టీ కూడా అదే స్థాయిలో వస్తుంది. ఏం చెప్తారు మీరు కూడా ఇప్పుడు చీఫ్ ఏజెంట్ కూడా పెమ్మసాని గారి కౌంటింగ్లో కూడా పాలు పంచుకున్నారు.
సార్, ఈ ఈ రిజల్ట్ మేము ఊహించిందేనండి. ఎందుకంటే గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, అలానే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కానీ, అటు రాజ్యాంగాన్ని ఉల్లంఘ ఉల్లంఘన కానీ, మానవ హక్కుల ఉల్లంఘన కానీ, ఇవన్నీ రాజధాని విషయంలో కానీ ప్రజలు విసుగెత్తిపోయారు. విసుగెత్తిపోయి వాళ్ళ యొక్క గళాన్ని ఓటు రూపంలో చూపెట్టారు. ఎక్కడ చూసుకున్నా సరే గుంటూరు పార్లమెంటు పరిధిలో, రాజధాని పరిధిలో మొదటి మూడు రౌండ్లలోనే పదిహేడు వేల మెజారిటీ వచ్చింద, సుమారు పదిహేడు వేల ఐదు వందల దాకా అసెంబ్లీలో మెజారిటీ, అసెంబ్లీ పరిధిలో మెజారిటీ వచ్చిందండి. అలానే మా అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి పార్లమెంటు పరిధిలో మొదటి రౌండ్లో దా సుమారు ఇరవై ఐదు వేల మూడు వందల దాకా మెజారిటీ వచ్చిందండి.
అంటే నిజంగా అంటే పెమ్మసాని చంద్రశేఖర్ అయినా ఆయన గెలవడం అయితే పక్కా, కానీ మెజారిటీ మాత్రం ఎంత వస్తుందని కూడా ఒక చాలా ఉత్కంఠగా నేపథ్యంలో ఈ రోజు ఇప్పుడు రెండో రౌండ్ ముగిసేసరికి కూడా ఊహించినటువంటి విధంగానే మెజారిటీ వచ్చింది. ఎలా ఉంది సార్? అంటే ముందు ముందు ఇంకా ఈ రౌండ్లో ఏ విధంగా రాబోతుంది?
సార్, మా వాళ్ళు లోపల నుంచి అందిస్తున్న సమాచారం ప్రకారం రెండో రౌండ్ కూడా మొదట రౌండ్కి ధీటుగానే నడుస్తుంది. మూడో రౌండ్ కూడా ట్యాబ్లేషన్ జరుగుతుంది. మూడో రౌండ్లో కూడా అలానే ఉందన్నారు. అఫీషియల్గా ఫిగర్స్ బయటికి ఇంకా ఇవ్వ ఇవ్వకూడదు కాబట్టి మేము ఇవ్వట్లేదు. మూడో రౌండ్ కూడా అలానే ఉంది. ఇదే ట్రెండ్ కనుక కొనసాగితే సార్కి దాదాపు మూడు లక్షలు మూడు లక్షల పైచిలుకు ఓట్లు మెజారిటీ వస్తుందండి. అలానే ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా అసెంబ్లీ అభ్యర్థులకు కూడా ఎక్కడ కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు తగ్గకుండా మెజారిటీ వస్తుందండి.
అయితే గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో కూడా ఏదైతే సంబంధించి తాడికొండ, అదేవిధంగా ప్రత్తిపాడు అంటే రెండు ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఎస్సీ నియోజకవర్గాలు వైకాపాకి కొంచెం బలంగా ఉంటాయి. ఇటువంటి నియోజకవర్గాలు పెమ్మసాని చంద్రశేఖర్ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కూటమి బలపరిచిన అభ్యర్థులకు కూడా మెజార్టీ కొంచెం తక్కువ వస్తున్నటువంటి అంశాన్ని కొంతమంది ప్రస్తావించారు. ఎలా ఉంటుందండి ఆ నియోజకవర్గాలు?
సార్ పత్తిపాడు పత్తిపాడు తీసుకోండి, గుంటూరు రూరల్ మండలము, మిగిలిన మండలం అంటే పత్తిపాడు మండలం కానీ, వట్టిచేరుకూరు మండలం కానీ, పెదనందిపాడు మండలం, కాకుమాను మండలంలో మొదటి నుంచి రూరల్ గుంటూరు రూరల్లో జనసేన పొత్తుతో కూటమి బలపడిందండి. అలానే మొదటి నుంచి అంతకుముందు పత్తిపాడులో కానీ, వట్టిచేరుకూరు మండలంలో కానీ, పత్తిపాడు మండలంలో కానీ, అలానే పెదనందిపాడు మండలము, కాకుమాను మండలంలో మొదటి నుంచి కూటమి చాలా బలంగా, తెలుగుదేశం పరంగా కానీ కూటమి పరంగా కానీ చాలా బలంగా ఉన్నదండి. దానికి తోడు కూటమిలో ఇప్పుడు గోరంట్ల తీసుకోండి, అటు లాల్పురం కానివ్వండి, ఇటు నల్లపాడు కానివ్వండి, ఇట్లా రూరల్ మండలంలోని కొత్తగా వచ్చిన ఓటర్లు కానివ్వండి, పలు నియోజకవర్గాల నుంచి అందరూ కూటమిని బలపరిచారండి. మొదటి రౌండ్ మొదటి రౌండ్లంతా గుంటూరు రూరల్ మండలంకి సంబంధించినవి. గుంటూరు రూరల్ మండలంలో బాగానే మెజారిటీ మూడు వేలకు తగ్గకుండా రౌండ్కి వస్తుందండి. అలా అలానే అలా అలానే తాడికొండ తాడికొండ తుళ్ళూరు, మొదట తుళ్ళూరు, తర్వాత తాడికొండ, తర్వాత మేడికొండూరు, మేడికొండూరు అయిపోయిన తర్వాత ఫిరంగిపురం.
అయితే ఓ
ఎవరు ఊహి మేమంతా ఊహించిందేనండి. తుళ్ తుళ్ళూరు మండలం రాజధాని కోర్ ఏరియాలో ఈ మూడు రాజధానులన్నీ పూర్తిగా వ్యతిరేకించి రైతుల్ని నిలువెత్తన మోసం చేసి దగాకోరు ప్రభుత్వాన్ని గద్దె దించటానికి తెరచాటు వెళ్ళిన ముఖ్యమంత్రిని ఇంటికి పంపించటానికి వాళ్ళ తుళ్ళూరు మండలం ప్రజలు వాళ్ళ గళాన్ని ఓటు రూపంలో చూపెట్టారండి. మూడు రౌండ్లకు గాను పదిహేడు వేలు ఐదు వందలు రావటం అనేది చరిత్రలో లేదండి.
అయితే సహజంగా ఏంటంటే ఒక క్రాస్ ఓటింగ్ అనేది జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకైతేనే ఒక ఒకరికి నచ్చిన వ్యక్తులకి స్థానికంగా ఉన్నటువంటి ఆ పార్టీ వాళ్ళకి వేస్తారు. ఎంపీ ఓటింగ్ ఒక క్రాస్ ఓటింగ్ జరుగుతున్న కూడా ప్రచారం జరుగుతుంది. ఎలా ఉందంటారు? జరిగిందంటారా లేకపోతే అలా ఏం లేకుండా నిష్పక్షపాతంగానే ఓటింగ్ ప్రక్రియ కొనసాగిందంటారు?
సార్ అక్కడక్కడ ఎందుకంటే ఒక అభ్యర్థి ఒకటిలో ఉంటారు, రెండో అభ్యర్థి రెండులో ఉంటారు. చూసుకునే దాంట్లో వ్యత్యాసంలో ఒకటికి నొక్కబోయి ఒకటి అట్లాంటి అరకొర ఉంటాయి సార్. అక్కడక్కడ చిన్న చిన్న చిన్నవి ఉంటాయి, అవన్నీ లెక్కలో కాదు సార్. ఎందుకంటే ఒక ఒక రెండు వందలు వంద ఒక రౌండ్లో అప్పుడు అవి కొద్దిగా నెగ్లిజిబుల్ సార్. ఇంత భారీ మెజారిటీలో అవన్నీ నెగ్లిజిబుల్. పదివేల ఓట్లలో వంద రెండు వందలు అటు ఇటు అవుతుంటాయి సార్. అవి లోకల్ పరిచయాలు కానివ్వండి, లోకల్ స్థానికుల నాయకులు ఉంటారు, పరిచయాలు బట్టి వెళ్ళే ఓట్లు ఉంటాయి కాబట్టి అవన్నీ విస్మరించాలి.
పెమ్మసాని చంద్రశేఖర్ విదేశాల నుంచి వచ్చారు, అందుబాటులో ఉండరు, ఓడిపోతే కూడా వెళ్ళిపోతారని కూడా చాలా మంది కామెంట్ చేసినట్టు పరిస్థితి. అయితే అనుకున్న విధంగానే ఇప్పుడు ఆయనకు కూడా ఏంటంటే ఒక మెజారిటీ కూడా వస్తున్నట్టు కనిపిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయన ప్రజలు పట్టం కడితే రానున్న రోజులు ఎట్లా ఉంటుంది అంటారు?
సార్, పెమ్మసాని చంద్రశేఖర్ గారు వృత్తి విద్య అమెరికా వెళ్ళారు, కానీ ఆయన మనసు ఎప్పుడు ఆంధ్ర రాష్ట్రం మీద ఉంది. సార్ ఎప్పుడు నుంచి ఇక్కడ రాజకీయ పరిస్థితులు, రోజు రాజకీయ పరిస్థితుల మీద ఇక్కడ వాళ్ళతో ఎప్పుడు డిస్కషన్లోనే ఉంటారు. అలానే రెండు వేల పద్నాలుగు కానీ పార్టీకి సపోర్ట్ చేశారంటే రెండు వేల పంతొమ్మిదిలోనే సపోర్ట్ చేశారు సార్. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఈ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. పరోక్షంగా పార్టీకి ఎప్పుడు వెనుదండలు, అన్నదమ్ములు ఇద్దరు పార్టీకి వెనుదండగానే నిలిచారు.
అయితే ఈ ఏడు నియోజకవర్గాల్లో సంబంధించి ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థుల సహాయ సహకారాలు ఏ విధంగా ఉన్నాయి?
బాగానే ఉన్నాయండి. ఎమ్మెల్యేలు కానీ ఎంపీ ఎంపీ అభ్యర్థులు కానీ సహాయ సహకారాలు బాగానే ఉన్నాయి. ఎటువంటి లోపాలు లేవు. చిన్న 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 లోపాలు కూడా లేవు. ఎలక్షన్ బాగా జరిగినది. మేము భారీ మెజారిటీతో గెలుస్తాం.
Thank you
సరే, thank you.
Arjun. అదే పరిస్థితి అయితే ఇది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ఏదైతే గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి కూటమి బలపరిచిన అభ్యర్థులు అందరూ కూడా ఆ దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ప్రజలు పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్నటువంటి ఆ విషయం అంటే తేడా తెల్లమవుతుంది. మెజార్టీ అందుకు నిదర్శనమని కూడా ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పాల్గొన్నటువంటి వ్యక్తి కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఏదైతే సంబంధించి జరిగినటువంటి నిశ్శబ్ద యుద్ధానికైతే కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయా, ప్రజలు ఎటువంటి తీర్పునిస్తారా అని కూడా చాలా మంది ప్రజలైతే మూడు వారాల నుంచి ఒక నరాలు తెగే ఉత్కంఠతో అయితే ఎదురు చూసిన పరిస్థితి. ఆ ఉత్కంఠ కూడా నేడైతే తెరపడుతున్నది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటివరకైతే కూటమి బలపరిచిన అభ్యర్థులు అందరైతే ముందంజలో ఉన్నారు. అయితే యావత్తు ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ప్రజలు చూపైతే మాత్రం గుంటూరు జిల్లా వైపే చూస్తున్నారని మనం ప్రస్ఫుటంగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి అక్కడ నెలకొన్నది. ఎందుకు అర్జున్ చెప్పండి.